అందరికీ హాయ్ అండి. ఈరోజు pedana పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ వేణుగోపాల స్వామి వారి దేవస్థానానికి అయితే ఈరోజు నేను వచ్చానండి. ఈరోజు శనివారం కావడంతో భక్తులు కూడా వస్తారండి ఈ దేవస్థానానికి. వేణుగోపాల స్వామి వారి దేవస్థానానికి చాలా పెద్ద చరిత్ర విశేషం ఉందండి. కొన్ని వందల సంవత్సరాల నుంచి కూడా ఏర్పడిన ఈ దేవాలయం అండి. దాదాపుగా రెండు వేల సంవత్సరాలు చరిత్ర కలిగిన ఈ దేవస్థానం అండి. చాలా చాలామంది భక్తులు కూడా ఇక్కడ దర్శనం చేసుకుంటారు. రోజు కూడా భక్తులు వస్తూ ఉంటారు. ఇవాళ శనివారం కావడంతో భక్తుల జనం అనేది పెరుగుతుందండి. అలానే ఇది లోపల భాగం అండి మొత్తం కూడా దేవస్థానానికి. ఇదంతా కూడా చుట్టుప్రక్కల ప్రాంతం అండి దేవస్థానం. వేణుగోపాల దేవస్థానం అనేది మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారండి ఇక్కడికి?
నేను ఏ తిరిగి ఇటు తిరిగి పది ఏళ్ళ నుంచి పైనుంచి వస్తుంటా.
పది సంవత్సరాల నుంచి వస్తున్నారు.
వస్తున్నా. ఈ రావి చెట్టు ఉండటం మూలానికి నేను ఎక్కువ రావి చెట్టు చుట్టూ తిరిగితే మన ఇది
ఈ రావి వేప చెట్టు చుట్టూ తిరిగితే ఏమన్నా కోరికలు
మనం ఏదన్నా మనసులో ఏదన్నా ఉంటే పదకొండు ప్రదక్షిణలు చేసి రాగి చెట్టుని ముట్టుకోవాలి.
ముట్టుకోవాలి.
ముట్టుకోవాలి చేసి పదకొండు కన్నా ఎక్కువ చేయొచ్చు, కానీ పదకొండు కన్నా తక్కువ చేయకూడదు.
పదకొండు ప్రదక్షిణాలు చేసి చేయకూడదు.
అది లెక్క.
మన మనసులో ఏదైనా అనుకుంటే అది
మనసులో ఉంటే మనసులో ఉంచుకోండి అంతే, బయటికి చెప్పక్కర్లా, చెప్పకూడదు.
బయటికి చెప్పకూడదు, నెరవేరుద్దని ఒక నమ్మకం.
నమ్మకం నమ్ము నమ్మకమే. మా అబ్బాయికి ఈ హైదరాబాద్లో ఉద్యోగం రాకపోతే ఈ ఎన్ని చేసాము, ఒక ఆయన ఎవరో చెప్పారు ఇట్లా చేయమని.
ఓకే.
అప్పుడు మా అబ్బాయి రావి చెట్టు చుట్టూ నేను దీపం పెట్టి అన్నీ చేసి ఏదో ఒక బెల్లం ముక్క పెట్టేదాన్ని రావి చెట్టు కాడ. అక్కడ బెల్లం ముక్క పెట్టి అప్పుడు ప్రదర్శన చేసేవాడు, మా అబ్బాయే చేసేవాడు. మూడు వారాలు తిరిగాడు.
మూడు వారాలు
మూడు వారాలు తిరిగేసరికి మూడు కంపెనీల్లో జాబ్ వచ్చింది,
కంపెనీస్ వచ్చేసింది.
పెద్ద జాబులు వచ్చినాయి. అది అది నా పదకొండు వారాలు తిరగమన్నాడు చెప్పిన ఆయన.
పదకొండు వారాలు.
పదకొండు వారాలు తిరగందేనే వచ్చేసి మూడు వారాలకే వచ్చేసింది. అప్పటి నుంచి తర్వాత ఆయన మళ్ళీ తిరిగి తిరిగి అమెరికా కూడా వెళ్ళాడు మా అబ్బాయి. కాకపోతే బాగా సంపాదించాడు బాబు, భగవంతుడి దయ వల్ల ఉన్నాడు.
ఓకే. బాగానే అంతా మంచి జరిగింది.
నమ్మకం అనేది ఉంచుకోవాలి ఎవరైనా, ఏదైనా ఏ గుడికి వచ్చినా నమ్మకంతో రావాలి, అంతేనా అపనమ్మకంతో రాకూడదు.
నమ్మకం ఉండాలి అంతే.
అంతే.
అంటే ఈ చెట్టు అనేది అంత పవర్ఫుల్ మాట అండి.
పవర్ఫుల్
వే అది వేప చెట్టు, రావి చెట్టు.
రావి చెట్టు.
మీకు తెలిసినంతకాలం ఇది ఎప్పుడు పెట్టారండి ఈ మొక్కలు ఇక్కడ?
ఈ మొక్కలు చానాళ్ళు అయింది పెట్టి, ఒక కోమట్లు పెట్టారు, వైశాసి పెట్టారు వాళ్ళు.
వైశ్యాసు, ఆర్య వైశ్యులు.
పెట్టి వాళ్ళు ఇచ్చేసారనమాట.
దానికి కళ్యాణం కూడా చేసేవాళ్ళు వాళ్ళు.
దీనికి కళ్యాణం కూడా చేసేవాళ్ళు.
చేసేవాళ్ళు, ప్రతి సంవత్సరం చేసేవాళ్ళు, భోజనాలు పెట్టేవాళ్ళు. నేను వచ్చేదాన్ని. చాలా అయింది పెట్టి పెట్టి మాత్రం పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు అయిపోయింది. ఎప్పుడు పెట్టారో అంత బాగా గుర్తులేదు నాకు.
ఓకే, అంత పవర్ఫుల్ అయితే ఈ చెట్టు, రావి చెట్టు అని వేప చెట్టు.
రావి చెట్టు ఎక్కడున్నా కూడా మనం తిరగొచ్చు, ఇక్కడే అనే కాదు, ఎక్కడున్నా అంత మంచిది. అది సుబ్రహ్మణ్యేశ్వరుడు ఉన్నాడు, సుబ్రహ్మణ్యేశ్వరుడు ఉండి అట్లా తిరిగితే చాలా మంచిది స్వామి.
సుబ్రహ్మణ్యేశ్వరుడు. ఇప్పుడు మ్యాక్సిమం అన్ని దేవస్థానాల్లో అలాగే ఉన్నాయండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉంటున్నారు.
ఉంటాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉండి అయ్యా తిరిగితే చాలా మంచిది.
చాలా thanks అండి మాకు విలువైన సమాచారం ఇచ్చినందుకు.
నాకు తెలిసింది చెప్పా.
ఓకే, చూస్తున్నారు కదండి అందరూ కూడా, ఈ వేప చెట్టు రావి చెట్టు చాలా పవర్ఫుల్ అండి. ఇక్కడ కోరికిన కోరికలను తీర్ చాలామందికి కూడా తీరిని అంటండి ఈ వేప చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయడం వలన. ఆయన ఆవిడ పెద్ద ఆవిడ మాటల్లో అయితే మనం తెలుసుకున్నాం కదా. ఇంకా విషయాలు ఏంటో తెలుసుకుందాం మనం ఈ దేవస్థానం.
హనుమాన్.
భక్తులు అందరూ కూడా ఈ వేప చెట్టు రావి చెట్టు ఉన్న ప్లేస్లో తిరుగుతున్నారండి. ఇక్కడ ముందు నాగేంద్ర స్వామికి నమస్కారం చేసుకుని, ఈ వేప చెట్టు చాలా సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ రావి చెట్టు రెండు కూడా కలిసి ఉన్నాయండి. చాలా పవర్ఫుల్ అంటండి. ఇక్కడ పిల్లలు లేని వాళ్ళకి కానీ, అలానే పెళ్లి కాని వాళ్ళకి కానీ వివాహం జరిగినాయి అని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారు. ఆ పెద్దావిడ మాటల్లో మనం తెలుసుకున్నాం కదండి. రోజు శనివారం అయితే ఈ దేవస్థానానికి నేను వచ్చానండి. ఇదంతా కూడా గుడి వెనుక భాగం అండి. ఇక్కడైతే పంతులు గారు ఉంటారండి, ఇక్కడ వాళ్ళ ఇల్లు అదేనండి. అలానే ఇప్పుడు మన గుడి చుట్టూ కూడా చూద్దామండి. చాలా ప్రశాంతంగా ఉందండి ఈ దేవస్థానంలో, వేణుగోపాల స్వామి వారి దేవస్థానంలో. ఇటు పక్కనే ఒక చిన్నపాటి గార్డెన్ కూడా ఉందండి. చూశారు కదా, ఈ మొక్కలు మొత్తం కూడా చుట్టూ పచ్చని ఏరియా అండి, గ్రీనరీ ఫీల్డ్స్ అండి. చాలా అద్భుతమండి. ఇక్కడ ప్రశాంతంగా ఉంది, స్వచ్ఛమైన గాలిలో ఈ దేవస్థానం దర్శనం జరుగుతుంది. అలానే ఇప్పుడు మనం కొంచెం ముందుకు వెళ్దామండి. చాలా బాగుందండి ఇక్కడ వాతావరణం వచ్చేసి చాలా కూడా ప్రశాంతంగా ఉంది. గుడి చుట్టుప్రక్కల ఏరియా ప్రాంతం అండి. ఇది మెయిన్ రోడ్డు పక్కనే ఉంటుంది pedana. ఇటు పక్క ఇక్కడ గార్డెన్లో చూసారా అండి, శ్రీకృష్ణుడు వేణువుతోనూ అలానే వెనకాల ఒక ఆవు విగ్రహం ఉందండి. చాలా బాగుంది ఈ గార్డెన్లో, చాలా అద్భుతంగా ఉందండి ఈ విగ్రహం. చాలా ఇక్కడ తోట అండి మొత్తం కూడా, ఇది పక్కన గార్డెన్లో మధ్యలో ఉందండి విగ్రహం, చాలా బాగుందండి శ్రీకృష్ణుడిది. అలానే ఈ చుట్టుపక్కల చూడండి, ఇక్కడ రకరకాల మొక్కలన్నీ కూడా ఉన్నాయండి.
దేవస్థానానికి వెంకటేశ్వర స్వామి ఫోటో ఉందండి. ముందుగా లోపలికి దర్శనం చేసుకునేటప్పుడు అటు ఇటు అండి, ఇక్కడ స్వామివారికి రెండు అటు ఇటు విగ్రహాలు ఉన్నాయండి లోపల దర్శనానికి వెళ్ళే వాళ్ళకి. ఈ దేవస్థానం చాలా ఫేమస్ అండి pedanaలో అండి, శ్రీ వేణుగోపాల స్వామి వారి దేవస్థానం. రోజు వస్తారండి దేవస్థానానికి?
అప్పుడప్పుడు వస్తాం.
అంటే ఈరోజు శనివారం కదా, ఈ శనివారం పూట అయితే వస్తారన్నమాట.
ఏదన్నా మా కార్యక్రమాలు ఉన్నప్పుడు వస్తాం.
కార్యక్రమాలు ఉన్నప్పుడు వస్తారు. ఓకే. కానీ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి అండి, అలాగే షేర్ కూడా చేయండి, అందరికీ తెలుస్తుంది. అలానే ఇది pedana బంటుమిల్లి రోడ్డు సెంటర్ దాటంగానే అండి ఎడమ చేతి వైపు ఉంటుందండి ఈ దేవస్థానం. అందరూ కూడా వీలు కుదిరినప్పుడు వెళ్ళి ఇక్కడ దర్శనం చేసుకోండి అండి. చూస్తున్న వారందరికీ చాలా thanks అండి.